ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఇంటికి గెస్ట్ వస్తారు. అక్కడే పిల్లలంతా ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు పిల్లోడి అమ్మ చెప్తుంది, ఆడుకొని చాలు, ఇక లోపలికి వెళ్ళండి అని అంటుంది. అప్పుడు ఆ చిన్న పిల్లోడు చెప్తాడు, ఆ చిన్న పాపను చూపించి, అమ్మ నేను ఈ పాపను పెళ్లి చేసుకోవాలనుకుంటా ఉన్నాను అని చెప్తాడు. అప్పుడు అందరూ నవ్వుకుంటారు. అప్పుడు వాళ్ళ ఆయన చెప్తాడు, అలాగేనప్ప నేను పెళ్లి చేస్తాను, ఇప్పుడు లోపలికి వెళ్ళండి అని అంటాడు. అప్పుడు ఆ పిల్లోడు అంటాడు, లేదు లేదు నేను ఇప్పుడే ఈ పాపను పెళ్లి చేసుకోవాలా, నాకు ఇప్పుడే పెళ్లి చేయండి అని అంటాడు. అప్పుడు అక్కడ వాళ్ళు చుట్టూ కూర్చోంటే ఫ్రెండ్ అంటాడు, అలాగేనప్ప ఇప్పుడే పెళ్లి చేస్తాను, పెళ్లి చేసుకొని ఏం చేస్తావు అని అడుగుతాడు. పెళ్ళయ్యాక పొద్దున్నే బిర్యానీ లేస్తాను, బిర్యానీ రెడీ అవుతాను, రెడీ అయ్యాక ఈమె నాకు టిఫిన్ ఇస్తుంది, తినేసి బిర్యానీ ఆఫీస్ పోతాను అని చెప్తాడు. అప్పుడు వాళ్ళంతా బాగా నవ్వుకుంటారు. అప్పుడు ఆ పిల్లోడు అంటాడు, ఆఫీస్ పోయి బాగా డబ్బులు సంపాదిస్తాను అని చెప్తాడు. అప్పుడు ఫ్రెండ్ అడుగుతారు, డబ్బులు సంపాదించేసి మళ్ళీ ఏం చేస్తావు అని అడుగుతాడు. ఇంటికి వస్తాను, వచ్చాక ఆమెను బాగా కొడతాను, తంతాను అని అంటాడు. అప్పుడు వాళ్ళంతా బేజారవుతారు. తర్వాత రూమ్లోకి పోయి గట్టిగా వాకలేసుకుంటాను అని అంటాడు. అప్పుడు ఆ చిన్న పాప అంటుంది, వీళ్ళు కోపంగా పనుకుంటారు, నేను భోజనం తీసుకొని లోపలికి పోతాను, అప్పుడు భోజనం తట్టని వాళ్ళు విసిరేస్తారు, తర్వాత నేను ఏడ్చుకుంటా బయటకు వస్తాను అని అంటుంది. అప్పుడు ఆ పెద్దోళ్ళకంతా మేము ఎక్కడో పక్క తప్పు చేశాం అని గుచ్చుతుంది. ఈ వీడియో నుంచి ఏం తెలుసుకోవాలంటే, మొగుడు పెళ్ళాం కొట్లాట్లు ఏమే ఉంది దాన్ని పిల్లల ముందు చేయకండి. ఎందుకంటే పిల్లల్లో తల్లిదండ్రుల్ని ఫాలో అయితేనే ఉంటారు. దయచేసి చెప్తా ఉన్నాను, పిల్లల ముందు కొట్లాడక ముందు ఒక్కసారి ఆలోచన చేయండి, ఇది వాళ్ళ మనసు మీద ఎంత ప్రభావం పడుతుంది అని.